అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 26th July Friday weekend రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ ఒకటి కొద్దిగా బలహీనంగా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 1% మేర, S&P 500 0.5% మేర నష్టపోగా డౌ జోన్స్లో ఒక 0.25% మేర మనం లాభాలు చూసాం. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $82, $83 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2370 దగ్గర 2 వారాల కనిష్ట స్థాయికి గోల్డ్ దిగి వచ్చింది. దేశీయంగా బంగారం ధరలు భారీగా తగ్గిన నేపథ్యంలో జనాలు రాబోయే శ్రావణ మాసం అలాగే పెళ్ళిళ్ళు పండుగల సీజన్ కారణంగా విపరీతంగా కొనుగోళ్ల మద్దతు ఉంది, విపరీతంగా కొనుగోళ్లు జరుగుతున్నాయని చెప్పి జ్యువెలరీ షాప్స్ నుంచి ప్రత్యక్షంగా తెలుసుకున్న రిపోర్ట్ ఇది. ఊరికే ఇక్కడ గాలి పోగేసి చెప్తున్న వార్తలు కాదు, స్పెసిఫిక్గా వాళ్ళకి ఫోన్ చేసి మనం తెలుసుకున్న వివరాలు. సో సేల్స్ బాగా పెరిగింది, ఎందుకంటే ఫెస్టివ్ సీజన్ కూడా త్వరలో వస్తుంది. సో ఆలసించిన ఆశాభంగం అన్నట్టుగా కూడా ఒకసారిగా ధరలు బాగా తగ్గిన తరుణంలో, సో అది ఎంత తగ్గినా తగ్గినట్టే, కామన్ మ్యాన్కి ఒక 5,000 తగ్గితే తగ్గినా, 10,000 తగ్గినా, 2,000 రూపాయలు తగ్గినా కూడా అదొక మేజర్ న్యూస్ అవుతుంది కాబట్టి జనాలు కొంటున్నారు. సో జనాలు అంటే ఎవరో కాదు, మనం కూడా అందులో ఉన్నాము. క్రిప్టోలో బిట్కాయిన్ $66,500 దగ్గర ఉంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇది. OpenAI announces a search engine called Search GPT, Alphabet shares dip. So OpenAI అనేది ఎలా రెవల్యూషనరీ చేంజెస్ తీసుకొస్తుందో అలానే గూగుల్ మీద కూడా దాని ఇంపాక్ట్ స్టార్ట్ కాబోతున్నట్టు కనిపిస్తుంది. అందువల్ల సెర్చ్ జీపీటీని వాళ్ళు ఏదైతే కొత్త సెర్చ్ ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నారో దాని ఎఫెక్ట్ కొద్దిగా ఆల్ఫాబెట్ మీద అయితే పడింది. బట్ ఆల్ఫాబెట్ ఇప్పటికే పూర్తి స్థాయిలో మనల్ని అందరినీ కమ్మేసి ఉంది. ఆండ్రాయిడ్తో మన ఫోన్లలో, మన జీవితాల్లో ప్రతిరోజు తొంగి చూస్తున్న తరుణంలో ఈ సెర్చ్ జీపీటీ ఎంతటి ప్రభావవంతమైన ఇంపాక్ట్ దాని మీద చూపిస్తుందో కూడా చూడాలి. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చూస్తే మన మార్కెట్స్ కొద్దిగా ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్తో ఉన్నాయి. నిన్న భారీ పతనంతో ఇంట్రాడేలో first kick start international markets నుంచి ఉన్న నెగిటివ్నెస్తో నష్టాల్లో స్టార్ట్ అయినప్పటికీ తర్వాత తర్వాత బయింగ్ క్రమంగా బయింగ్ కొనసాగింది. సో రిటైల్ మనీ మార్కెట్స్లోకి వస్తున్నంత వరకు సో ఏ మాత్రం ఎక్కడ ఏ స్టాక్ని కూడా వదలకుండా మనం కొంటూనే ఉన్నాము. ఎఫ్ఐఎస్ ఎస్పెషల్లీ కొంటూనే ఉన్నారు. వరుసగా ఐదో రోజు కూడా మార్కెట్లో పతనం. IndiGo, IndusInd Bank, Cipla, Power Grid ఈ స్టాక్స్ అన్ని కూడా ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి ఈ కంపెనీస్ అన్ని కూడా. ఆర్బీఎల్ బ్యాంక్లో Morgan Stanley Asia Singapore PT bought over 1.25 crore shares. So private equity Baring PE అమ్మితే మోర్గాన్ స్టాన్లీ ఏషియా స్టాక్ కొనుగోలు చేసింది 285 rupees, 285 crores worth of షేర్స్ని. DLF 23% మేర లాభాల్లో వృద్ధి నమోదు చేసింది. గో డిజిటల్ 74% లాభాల్లో మనకి వృద్ధి నమోదు చేసింది. టెక్ మహీంద్రా గత ఏడాది ఇదే త్రైమాసికంతో పోలిస్తే 23% మేర లాభాల్లో వృద్ధి నమోదు చేసింది. అదాని గ్రీన్ ప్రాఫిట్స్ 38% మేర పెరిగాయి. Mankind Pharma will acquire Bharat Serums 13,630 కోట్ల రూపాయల వాల్యుయేషన్తో, ఎంటర్ప్రైజ్ వాల్యుయేషన్తో అడ్వెంట్ ఇంటర్నేషనల్ నుంచి భారత్ సీరమ్స్ని Mankind ఫార్మా కొనుగోలు చేసింది. ఒక మేజర్ మూవ్ ఫార్మాలో ఈ మధ్యకాలంలో. ఎస్జేవిఎన్కి intent for allotment of Darzo Lui pumped storage worth 13,947 crores from the government of Mizoram. మరొక major update, Jupiter Wagons 89.23 crores worth of ప్రాఫిట్ని announce చేసింది. 40% jump when compared with last year. Ramco Cements Cyient profit 24% మేర క్షీణించింది. ఇవే కాకుండా మిగిలిన స్టాక్స్ కూడా ఒక్కసారి మనం చూద్దాము. ఇవాళ మేజర్గా రిజల్ట్స్ అనౌన్స్ చేసే అవకాశం ఉన్న వాటిల్లో సిప్లా, Mankind, ఓకే, ఇవి కొన్ని అనౌన్స్ చేసే, already Tech Mahindra results announce చేసింది. To be specific, okay, SJVN, okay. Tex Rail, the board approved the acquisition of Jindal Rail Infra from JITF Urban Infra. So 465 crores తో జిందాల్ రైల్ ఇన్ఫ్రాని టెక్స్మాకో కొనుగోలు చేస్తుంది. గాంధార్ ఆయిల్ రిఫైనరీ కొత్త సబ్సిడరీ కంపెనీ గాంధార్ లైఫ్ సైన్సెస్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఫార్మాసిటికల్ అండ్ కాస్మెటిక్ బిజినెస్లోకి కంపెనీ ఎంటర్ అవుతుంది. Cupid, the company has expanded its e-commerce presence through Indian platforms like Amazon, Flipkart and 1mg. So Cupid తెలిసిందే మనకి, కాంట్రాసెప్టివ్స్లో ఉన్న కంపెనీ ఇది. వీళ్ళు అమెజాన్, ఫ్లిప్కార్ట్, 1mg ద్వారా ఈ కామర్స్ ప్రజెంట్ని మరింతగా పెంచుకున్నారు. Sun Star, the company share will debut on stock exchange, ఇవాళ లిస్ట్ కాబోతోంది. Cipla results to watch. So ఈ మూడు కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి, సిప్లా, ఇండస్ అండ్ ఇండిగో. వీటితో పాటు Chola and City Union Bank, Equitas, Kaynes Technology, KEC International, KFin Technologies, Piramal Pharma, Punjab and Sind Bank, TTK Prestige companies results announce చేయబోతున్నాయి. అండ్ సైంట్ రెవెన్యూ 10% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ కూడా దాదాపు 25% మేర క్షీణించింది. మహానగర్ గ్యాస్ రెవెన్యూ 1.5% మాత్రమే పెరిగింది. నెట్ ప్రాఫిట్లో 7.5% మేర అప్సైడ్ చూసాము. మోతీలాల్ ఓస్వాల్ ఇన్కమ్ దాదాపు 67% పెరగా నెట్ ప్రాఫిట్ 80% మేర పెరిగింది. United Breweries profits almost 28% మేర పెరిగాయి. గ్లెన్మార్క్ లైఫ్ ప్రాఫిట్ 18% మేర క్షీణించింది. రెవెన్యూ కూడా కొద్దిగా తగ్గింది. రెవెన్యూ పాక్షికంగా పెరిగింది. ఎబిటా మార్జిన్స్ కూడా 33 నుంచి 27%కి తగ్గడం అనేది ప్రధానంగా మనం గమనించాల్సిన, గమనంలో పెట్టుకోవాల్సిన అంశం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో banks need to focus on their core business, Foxconn iPadding up to assemble in India, Mankind shoots its 1.6 billion shot gets BSV. So ఇది ఫస్ట్ పేజ్లో ఉన్నవి. తర్వాత from L&T score Comes an all is well signal. Order book mainstay units beat expectations in Q1. Focus on improving margin will help address stocks lag. So stock కొద్దిగా ల్యాగ్ అవుతుంది when compared అన్నీ ఉన్నా ఏదో లేదు, ఏదోతనం లేదు అనేది ఒక నెగిటివ్గా వాడే కామెంట్ అది. సో L&Tకి అన్నీ ఉన్నాయి, దాదాపు 8 లక్షల కోట్లు, 5-9 లక్షల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ రెడీగా ఉంది. అంటే అన్ని కోట్ల విలువైన ఆర్డర్స్ చేయడానికి వాళ్ళకు ఉంది. ఎగ్జిక్యూషన్ అనేది ఎప్పటికీ ముందు నుంచే సమస్య L&Tకి. బట్ స్టిల్ అన్ని సిలిండర్స్ రెడీగా ఉన్నాయి, అది ఏదో టైంలో ఫైర్ అవుతాయి L&Tకి. సో L&Tని ఖచ్చితంగా మన రాడార్లో పెట్టుకొని ఉంచుకోవాల్సిన స్టాక్ ఇది ఎప్పటికైనా సరే. DLF profit 23% మేర పెరిగింది. Federal Bank 18% మేర బిజినెస్ గ్రోత్ అవ్వడం చూసాం. అదాని గ్రీన్ ఎనర్జీ ప్రాఫిట్ 95% మేర పెరిగింది. బ్యాంక్ స్టాక్స్ వరుసగా మూడవ రోజు కూడా నష్టాలని నమోదు చేస్తూనే ఉన్నాయి. So stocks likely to gain big from budget measures. Budget కారణంగా ఈ స్టాక్స్లో అప్సైడ్ పొటెన్షియల్ ఉండవచ్చు అని చెప్పి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్పిన రిపోర్ట్ ఇది. జేఎం ఫైనాన్షియల్ BHELని రికమెండ్ చేస్తుంది with target price of 360, PNB housing finance 970, Syrma 525 rupees target ప్రైస్తో జేఎం ఫైనాన్షియల్ రికమెండ్ చేయగా, మోతీలాల్ ఓస్వాల్ L&Tని 4150కి, గోద్రేజ్ ప్రాపర్టీ 3600, సెన్కో గోల్డ్ 1350కి, IIFL securities, Kaynes technologies, Quess Corp, Aditya vision, Kotak securities ఏమో అదాని పోర్ట్స్, LIC, జొమాటోని, Sharekhan, Hindustan Unilever, Can Fin Homes and DD development engineers. కొద్దిగా పెక్యూలియర్ స్టాక్ సెలక్షన్ షేర్ ఖాన్ది. ఇవంతా కూడా రెగ్యులర్ ఉంటే వీళ్ళదొక్కటే ఊరందరి దొక్కదారి అయితే ఉలిపిరి పెట్ట దొక్కదారి అన్నట్టుగా ఒక డిఫరెంట్ మోడ్లో వీళ్ళు వెళ్తున్నారు. సో ఈ స్టాక్స్ అన్ని కూడా కొద్దిగా చెక్ చేయండి. టెక్ మహీంద్రా ప్రాఫిట్స్ 23% మేర పెరిగాయి, రెవెన్యూలో క్షీణత నమోదైంది. US GDP 2.8% దాకా నమోదైంది, అంచనాలకు మెరుగ్గా రావడం చూసాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో royalties not tax, SC allows states to levy mineral cess. Okay, ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో మేజర్గా. అలెంబిక్ ఫార్మా 37% మేర పెరిగింది. మంత్ టు డేట్ ప్రకారమే స్టాక్ ఆల్ టైమ్ హై చేయడం చూస్తున్నాం. BSNL 5G rollout 2025 నాటికి చేస్తామని చెప్పి చెప్తోంది. సో ఈ జియో ఈ మధ్యకాలంలో ధరలు పెంచిన తరుణంలో ఎయిర్టెల్ లాంటివి BSNLకి జనాలు షిఫ్ట్ అవ్వాలి, అవుతున్నారు అన్న ఒక క్యాంపెయిన్ మనకు సోషల్ మీడియాలో చూస్తున్నాం. బట్ నిజంగా ఎంతమంది రోల్అవుట్ అవుతున్నారు, BSNLకి షిఫ్ట్ అవుతున్నారు, మైగ్రేట్ అవుతున్నారు అన్నది ఇంకా తెలియదు. Canara Bank ప్రాఫిట్ 10.5% మేర పెరిగింది. Ujjivan small finance bank profits 7% మేర క్షీణత అవడం చూసాం. HDFC bank rolls out FDs with higher rates. So ఈ మధ్య స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూసాం, ఇప్పుడు HDFC bank కూడా మనకి డిపాజిట్ రేట్స్ను పెంచి చేసే ప్రయత్నం చేస్తుంది. 7.35% మేర వడ్డీ రేట్ ఆఫర్ చేస్తుంది Buyers throng jewellery stores after cutting customs duty on gold. Adani Energy Green post 823 crore losses. Ashok Leyland net 6% మేర క్షీణించింది. Nestle flags food inflation, lower demand growth, misses profit estimates despite 7% rise. Texmaco already మనం డిస్కస్ చేసాం. అండ్ హెచ్జీ ఇన్ఫ్రా 4% దాకా పెరిగింది. జెన్సార్ టెక్నాలజీస్లో అప్సైడ్ చూసాం. జీఈ పవర్లో కూడా ఒక 5% దాకా అప్సైడ్ నిన్న కనిపించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.